భారత్ బంద్కు సంఘీభావం తెలుపుతూ రాయవరం మండల సీఐటీయూ ఆధ్వర్యంలో రాయవరం రెవెన్యూ అధికారి వారికి వినతి పత్రం. కోనసీమ జిల్లా మండల కేంద్రమైన రాయవరంలో మండల సీఐటీయూ ఆధ్వర్యంలో భారత్ బంద్కు సంఘీభావం తెలియజేస్తూ ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా సీఐటీయూ మండల కన్వీనర్ ఆదిలక్ష్మి మాట్లాడుతూ దేశవ్యాప్తంగా రైతు, కార్మిక, ఉద్యోగ సంఘాల వ్యతిరేక విధానాలను విడనాడాలని కోరారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కార్మికులు అందరికీ 26,000 కనీస వేతనం చెల్లించాలని, విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ ఆపాలని మరియు సీమ్ వర్కర్లను పర్మనెంట్ చేయాలని, భూ హక్కు చట్టం 2022ని విరమించాలని మరియు నిత్య అవసర సరుకుల ధరలను తగ్గించాలని కోరుతూ దేశవ్యాప్త సమ్మెలో భాగంగా గ్రామీణ భారత్ బంద్ నిర్వహించి ఎంఆర్ఓ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వటం జరిగిందని తెలియజేశారు. కార్యక్రమంలో anganwadi, ASHA, mid day meals, schools, sleepers పాల్గొన్నారు. Anganwadi union leaders Krishnakumari, Padma, Nookaratnam, ASHA workers union leaders Mangadevi, Baby, Varalakshmi, mid day meal workers leaders Paila Leelavathi, Tanala Padma తదితరులు పాల్గొన్నారు.
రెడీ.
నా పేరు డి ఆదిలక్ష్మి. ఇక్కడ రాయవరం మండలం సిఐటియు మండల కన్వీనర్. ఈరోజు అన్ని రంగాల సమస్యల మీద భారత బంద్లో భాగంగా ఇక్కడ ఎంఆర్ ఆఫీస్ దగ్గర సమ్మె కార్యక్రమం జరపడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఇప్పుడు ఉన్న ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం చాలా దారుణమైన చట్టాలను తీసుకొచ్చి ప్రతి సమస్యని కూడా చట్టాలని తీసుకొచ్చి చాలా దారుణంగా వ్యవహరిస్తుంది. ఇప్పుడు లేబర్ కోడ్లన్నీ కూడా మార్చేసింది. అలాగే విశాఖ ఉక్కుని అమ్మడానికి ప్రయత్నం చేస్తుంది. అలాగే టీమ్ వర్కర్లందరినీ పర్మనెంట్ చేస్తానని ఎప్పటి నుంచో చెప్తున్నారు, అది కూడా తీసుకురావట్లేదు. అలాగే కనీస ధరలు ఏవైతే ఉన్నాయో నిత్యావసర ధరలు విపరీతంగా పెరిగిపోయాయి. ఒక బియ్యం బస్తా వచ్చి 1200 నుంచి 2000 వరకు ఉంది. అలాగే బియ్యం పప్పులు చూసుకుంటే 200 300 కన్నా తక్కువ లేవు. ఆయిల్ మొత్తం అన్నీ కూడా పెట్రోల్, డీజిల్, గ్యాస్ బండి 1200 1000 రూపాయలు అమ్ముతుంది. ఇవన్నీ కూడా మన ప్రజల మీద చాలా దారుణంగా భారాలు పడుతున్నాయి. వీటన్నిటి రీత్యా మేము ఈరోజు ఈ సమ్మె కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ